యుఎస్లో జరిగినటువంటి ఒక అతిపెద్ద కార్యక్రమం. ఆ కార్యక్రమంలో లక్షల మందిని, కోట్ల మందిని ఆలోచింపచేస్తున్న ఒక ఒంటరి మహిళ ప్రసంగం, ఒక ఒంటరి మహిళ చేసినటువంటి ఒక విలువైన ప్రసంగం, తన భర్త జ్ఞాపకం చేసుకుంటూ ఆవిడిచ్చినటువంటి విలువైన మాటలు, ఆవిడిచ్చిన విలువైన సందేశం చాలామంది మనసులను ఆలోచింపజేస్తుంది. చార్లీ కిర్క్ గారిని నిండా 25 ఏళ్ళు కూడా లేని ఒక యవ్వనస్తుడు మనసులో ప్లాన్డ్గా ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేశాడు, ఎన్నో రకాల ఆలోచనలతోటి ఆ పిల్లాడు ప్రేరేపించబడి అతన్ని ఈ లోకంలో లేకుండా చేసేద్దామని ప్లాన్ చేసుకొని షూట్ చేసి ఆ గొంతు మోగబోయేలా చేశాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని కలచివేసిన ఒక సంగతి. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నా. ఆయన గురించి చాలామంది మాట్లాడారు, చాలామందికి తెలుసు, చాలామంది ఆయన మరణం పట్ల దిగ్భ్రాంతి చెంది సంతాపాన్ని వ్యక్తం చేశారు. ఆయన కుటుంబం కోసం చాలామంది ప్రేయర్ చేశారు. సంతోషమే. అయితే ఒక్క మాట, ఆయన ఒక పాస్టర్ కాదు, ఒక సంఘాన్ని నడిపించే నాయకుడు కాదు, ఒక మిషనరీ కాదు, ఒక ఇవాంజలిస్ట్ కాదు, ఆయన ఎవ్వరు కాదు. మరెవరు? ఒక మోటివేషనల్ స్పీకర్. ఆయన ఒక సంస్థను స్థాపించి ఎవరైతే యంగ్స్టర్స్ వ్యర్థమైన వాటి చేత ప్రేరేపించబడుతున్నారో, అంటే లోకంలో తమ దేహాన్ని ఇది ఒక టెంపుల్ ఆఫ్ గాడ్ అని అనుకోకుండా ఎవరైతే పాడవుతూ ఉన్నారో, అంటే చాలా దారుణంగా ఎవరైతే నాశనం అయిపోతున్నారో, దురలవాట్ల చేత, లోక వ్యామోహాల చేత ఎవరైతే కొట్టబడుతున్నారో వాళ్ళందరి కోసం ముఖ్యంగా యూనివర్సిటీస్ని ఆయన ఎంచుకున్నాడు, అక్కడికి వెళ్ళాడు. జెన్జీని చాలా బాగా ఫోకస్ చేశాడు. జెన్జీ అనేది ఈరోజు చాలా స్మార్ట్, చాలా శక్తివంతమైందని అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఆ జెన్జీ దగ్గరికి వెళ్ళే దారులు చాలామంది మూసేస్తూ ఉన్నారు. యవ్వనస్తుల్ని మనం ఫోకస్ చేసి వాళ్ళ దారిలోకి వెళ్ళి మాట్లాడి వాళ్ళ దారిలోకి వెళ్ళి వాళ్ళని ఆలోచింప చేయడం అనేది చాలా అద్భుతమైన సంగతి. కాబట్టి అలాంటి ఒక మార్గాన్ని ఎంచుకున్న వ్యక్తిగా చార్లీ మనకు కనిపిస్తున్నాడు. ఆ చార్లీని కోల్పోవడం ఈరోజు మనందరం ఎంతో విచారించాల్సినటువంటి విషయం. ఆయన కోల్పోయిన సందర్భంలో తన భార్య నిలవబడిచ్చినటువంటి స్టేట్మెంట్, తరాలు మారుతున్నప్పటికీ ఒక క్రైస్తవుడి విశ్వాస ప్రయాణంలో ఆయన నిర్ణయాలు, విశ్వాస యాత్రలో ఒక క్రైస్తవుడు మాట్లాడే మాటలు మారవు అనడానికి ఆమె మాట్లాడిన ఈ సందర్భం గొప్ప నిదర్శనం కదా. నా భర్తను చంపిన వాడిని నేను క్షమిస్తున్నాను. ఎక్కడి నుంచి మాట్లాడగలిగింది ఈమె ఆ మాటలు? కేవలం ఆమె హృదయంలో ఉన్నటువంటి తన రక్షకుడు, తను నమ్మిన దేవుడు, తనని అలా ట్యూన్ చేయబట్టే తన బిహేవియర్లో అది కనిపించింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, క్రీస్తు నమ్ముకున్న క్రైస్తవులు అది ప్రవర్తనలో చూపేస్తున్నారా? ప్రేమను చూపించగలుగుతున్నారా? చాలామంది పాస్టర్స్ ఉన్నారు, మిషనరీస్ ఉన్నారు, ఇవాంజలిస్టులు ఉన్నారు. చాలామంది చేయలేని పని ఈరోజు క్రీస్తుని పరిచయం చేసుకుని ఆయన ప్రేమను అనుభవించిన వాళ్ళు చేస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ సంఘటన విషయంలో మనం ఆ కుటుంబం కోసం ఇంకా ఎక్కువగా ప్రార్థిద్దాము. మా యొక్క ప్రయత్నం ఆగదు అని ఆమె మళ్ళీ మళ్ళీ చెప్పింది. కాబట్టి
On the cross, our Savior said, "Father, forgive them, for they not know what they do." That man, that young man, I forgive him. I forgive him because it was what Christ did and is what Charlie would do. The answer to hate is not hate. The answer we know from the gospel is love, and always love. Love for our enemies and love for those who persecute us. And so I promise you today, every part of our work will become greater. I am tremendously honored to be the new CEO of Turning Point USA. I do not take that lightly. Charlie and I were united in purpose. His passion was my passion, and now his mission is my mission. Everything that Turning Point USA built through Charlie's vision and hard work, we will make 10 times greater through the power of his memory. Chapters will grow. Thousands of new ones will be created. TPUSA Faith will add thousands of new pastors and congregations.